ఒక ప్రశాంతమైన అడవిలో రెండు జింకలు ఉన్నాయి. వాటి పేర్లు మోనీ, రాజీ. అవి మంచి స్నేహంతో ఉన్నాయి. వాటికి ఏ ఆహారం దొరికినా అవి రెండు పంచుకుంటాయి. వేటినుంచైనా ప్రమాదం వస్తే అవి ఒకరికొకరు కాపాడుకుంటాయి. అవి మంచిగా ఆహారం తిని రెండు అడుకొంటాయి. ఆ అడవిలో మంచి గడ్డి చాలా మంచిగా దొరుకుతుంది. వాటికి ఎటువంటి కష్టం లేదు.
మోనిరాజీ రెండు కలిసి మంచిగా గడ్డి తింటున్నాయి. అంతలోనే ఒక భయంకరమైన వర్షం వస్తున్నది. మోని రాజీకి ఏమీ తోచలేదు. అవి నిశ్శబ్దంగా నిలుచున్నాయి. వాటికి ఏమీ చెయ్యాలో తెలియడం లేదు. వాటికి బాగా ఆకలితో ఉన్నాయి. వర్షం తగ్గిన తర్వాత మెల్లిగా గడ్డి తినాలని చూస్తూ ఉన్నాయి. కాని వర్షం తగ్గడం లేదు. కాని రాజీ ఒక బురదగుంటలో చిక్కుకున్నది. అది అరుస్తున్నది. మోని వచ్చి కాపాడు అని వేడుకున్నది.
ఓ మోనీ, నువ్వు నన్ను బురదలో నుంచి కాపాడావు. నీ మేలు మరవనిది. నీ సహాయం లేకపోతే నేను బురదలో కూరకపోయి చనిపోయేదానిని.
లేదు రాజీ, నీవు నా ప్రాణ స్నేహితుడవు. నిన్ను నేను కాపాడడం నా ధర్మం. ఇద్దరం ఒకరికి ఒకరం సహాయం చేసుకొంటే మనకు ఎంతో మేలు. మన ఇద్దరినీ ఎవ్వరూ ఏమి చెయ్యలేరు. <laughs>
అలా ఇద్దరు రాజీ బుజ్జి ఇద్దరు బాగా స్నేహితులుగా ఉండి ఒకరికొకరు ప్రమాదాల నుంచి కాపాడుకుంటూ సహాయం చేసుకుంటూ ఉంటాయి.
అప్పుడే మోని మరియు రాజీ మంచి గడ్డి ఉన్న ప్రదేశంనకు వచ్చినాయి. అక్కడ చెట్టు పైన ఉన్న పక్షిరాజా దగ్గరకు వచ్చినాయి. ఆ పక్షిరాజా మోనితోని అంటుంది, ఓ మోనీ, నువ్వు ఇక్కడ బాగానే వచ్చావు. కాని ఇప్పుడే సింహం రాజా వచ్చి వెళ్ళాడు. అతడు మిమ్ములను చూశాడో మిమ్ములను చంపివేస్తాడు కనుక మీరు జాగ్రత్తగా ఉండండి అని పక్షిరాజా హెచ్చరిస్తుంది. <laughs> ఓ మోని, జాగ్రత్త, సింహం రాజా వస్తున్నాడు, జాగ్రత్తగా ఉండు. నిన్ను చూస్తే చంపివేస్తాడు. కనుక నేను ఒక ఉపాయం నీకు చెబుతాను. నువ్వు సింహం రాజా వచ్చిన వెంబడే చచ్చిపోయినట్లు నటించు, లేకపోతే ప్రమాదం.
అప్పుడే మోని రాజీ ఇద్దరు మంచిగా ఆహారం తిని విశ్రాంతి తీసుకుంటున్నాయి. అప్పుడు వెనక వైపున సింహం వస్తున్నది.
ఏ రాజీ, సింహం వస్తున్నది. నేను చెట్టు వెనుక ఉంటాను. నువ్వు చనిపోయినట్లు నటించు అని చెప్పి వెళ్తుంది.
<laughs> అరే, ఇది చచ్చిన జింక, ఇది నాకు పనికి రాదు. నేను స్వంతముగా చంపిన జింకనే కావాలి, ఇది నాకు పనికిరాదు అని వెళ్ళిపోయినది. <laughs> ఓ మోని, రాజీ, మీరు చాలా తెలివితేటలు ఉన్న స్నేహితులు. మీరు అందరికీ మంచి సహాయం చేస్తున్నారు. నేను చుట్టుపై నుంచి చూస్తున్నాను. మీరు సింహం నుంచి తెలివిగా తప్పించుకున్నారు. చాలా సంతోషం. కానీ ఆ సింహం కూడా చాలా తెలివై సింహం కూడా చాలా తెలివైనది. మీరు నిర్లక్ష్యంగా ఉంటే అది చంపివేస్తాది. కనుక ఈసారి మీరు పడుకున్నట్లు నటించొద్దు. ఈసారి అది కనిపిస్తే వెంటనే పారిపోండి అని చెప్పింది. <laughs> ఓ రాజీ, ఇక్కడ బాగా గడ్డి తిందాము, ఇక్కడికి రా.
ఓ రాజీ, నువ్వు తక్షణం వెళ్ళిపో. మళ్ళీ సింహం వస్తున్నది. నేను పడుకున్నట్లు నటిస్తా. అది వెళ్ళిపోంగానే నేను తప్పించుకుంటా అని చెప్పినది. రాజీ అక్కడ నుంచి వెళ్ళిపోయినది.
ఏ జింకా, చాలు నీ నాటకాలు. నువ్వు పడుకున్నట్లు నటిస్తే నేను నమ్ముతానా? ఆ రోజు నేను మోసపోయాను. లేదు, ఈరోజు నిన్ను చంపివేస్తా అని జింకను చంపివేసినది సింహం. <laughs>